హలో, సో నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. నేను చిలకమ్మ ఇంకా స్కూల్కి బయలుదేరాం. మార్నింగ్ 8:30 కావస్తుంది. స్కూల్లో 8:30కి ఉండాలి, మేము స్టార్ట్ అయ్యేదే 8:30కి స్టార్ట్ అవుతాము. ఈ ట్రాఫిక్లన్నీ దాటుకుని వెళ్ళేసరికి 8:45కి వెళ్తాం అన్నమాట. మళ్ళీ చిలకమ్మని వాళ్ళ స్కూల్లో డ్రాప్ చేసి రావాలి కాబట్టి నేను వెళ్ళేసరికి 9 అవుతుంది. ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్న నేను ఏమనాలో మీరే నాకు కామెంట్ చేయండి. అఫ్ కోర్స్ శాలరీ కట్ అవుతుంది అనుకోండి, కానీ ఏం చేస్తాం, మనమే పికప్ డ్రాప్ ఇన్ అన్ని చేసుకోవాలి కాబట్టి తప్పదు. అండ్ చిలకమ్మని కూడా స్కూల్ నుంచి పిక్ చేసేసుకొని ఇంకా నేనే మొత్తం అన్ని డ్రెస్ చేంజ్ చేయడం, ఫీడ్ చేయడం అంతా చేసి మా స్కూల్లోని డే కేర్లో వదిలేస్తాను. అక్కడ హాయిగా బజ్జోని ఈవినింగ్ 3:30 4 అరౌండ్ ఇద్దరం కలిసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఉంటుంది కదా కుకింగ్, హోంవర్క్స్ వగేరా వగేరా ఎక్స్ట్రాలన్నీ, ఇవన్నీ నా డైలీ రొటీన్ అన్నమాట. అయితే ఇన్ని చేస్తున్న నన్ను క్లోజ్గా అబ్జర్వ్ చేసిన ఒక అమ్మాయి, ఎంత కష్టపడతావు కదా, నీ ఛానల్ ఎందుకు గ్రో అవ్వదు అని చెప్పేసి అన్నదన్నమాట. నీ వీడియోస్ అన్నీ చూసాను, చాలా బాగుంటాయి, కానీ ఎందుకు ఛానల్ గ్రో ఉండదు, సక్సెస్ రాదు అని చెప్పేసి అన్నది. ఒక్కటే ఒకటబ్బా, నాకు చిన్నప్పటి నుంచి కష్టపడాలి అని దేవుడు నా నుదుటి మీద రాసున్నాడు, అదైతే పక్కకైతే వెళ్ళదనుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ కష్టం అన్నది నాకు అలా హ్యాబిచువేట్ అయిపోయింది అనమాట. సక్సెస్ చూస్తానో లేదో అన్నది తెలియదు, కానీ నాకైతే మాత్రం ఇదొక ఫార్ములా అంతే. నేను పడుతున్నది అంతా కూడా పెద్ద కష్టంలా ఫీల్ అవ్వట్లేదు, ఇది నా డైలీ రొటీన్ లాగానే ఫీల్ అవుతున్నాను. అవి మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఫ్యూచర్లో నా చిలకమ్మ ఇవన్నీ చూస్తుంది కాబట్టి అని షేర్ చేస్తూ ఉంటాను అనమాట. So that's it for today guys. Hope you like this video. Next వ్లాగ్లో మీట్ అవుదాం. Until then bye.